لقد كان لكم في رسول الله أسوة حسنة لمن كان يرجو الله لمن كان يرجو الله واليوم الآخر وذكر الله كثيرا.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మన నెల్లూరు జిల్లా జమితే అహ్లే హదీస్ వారి ఆధ్వర్యంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దివ్య చరిత్ర వ్యాసరచన పోటీ. వ్యాసరచన ఇరవై ఐదు పేజీలకు మించరాదు. పదహారు సంవత్సరాలు దాటిన స్త్రీ పురుషులందరూ అర్హులే. వ్యాసరచన ఉర్దూ, తెలుగు మరియు ఇంగ్లీషు భాషల్లో వ్రాయవలను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రకు సంబంధించిన యథార్థాలు ఆధారాలతో సహా వ్రాయాలి. ఈ వ్యాసరచన పోటీ ఉలమాల కొరకు కాదు, సామాన్య ప్రజల కొరకు మాత్రమే. మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మూడవ బహుమతి ఐదు వేల రూపాయలు. ఇంకా మరెన్నో కన్సల్టేషన్ బహుమతులు కలవు. పేరు నమోదు చేసుకును చివరి తేదీ ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. మరిన్ని వివరాలు మరియు రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించండి nine eight four eight one seven zero two double five seven zero one double three five four seven four eight. వస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.